వేదిక మీద ఉన్నటువంటి టివిఎన్ రావు గారు, స్వామి గారు, లక్ష్మీనారాయణ గారు, ఇంకా అదర డిగ్నిటరీస్, అన్నిటికంటే మించి ప్రపంచం నలుమూలల నుంచి విచ్చేసినటువంటి ఆప్త మిత్రులు, ఆత్మ బంధువులైన మీ అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రిత్వ శాఖల తరపున నమస్సుమాంజలు తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా ఆనందకరమైనటువంటి క్షణాలు ఇవి. కారణం, ప్రపంచం నలుమూలలో ఉన్నటువంటి అనేక మంది వ్యాపారవేత్తలు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, ఔత్సాహిక పారి పారిశ్రామికవేత్తలు కానీ అందరూ ఒక వేదిక మీదకు వచ్చి ఆప్తా పేరుతోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ, భారతదేశంలో కానీ, ప్రపంచం నలుమూలల్లో కానీ ఏ రకమైనటువంటి అవకాశాలు ఉన్నాయి, తద్వారా అభివృద్ధి చెందటానికి ఏ రకంగా మనం ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి katalyst అనేటువంటి ఈ సభావేదికను ఏర్పాటు చేయటం, రెండు రోజులుగా ఈ కార్యక్రమాలు నిర్వహించటం, తద్వారా ఒకరికొకరు పరిచయం ఏర్పడి ఒకరినొకరు తెలుసుకుని ఒకరితో ఒకరు మాట్లాడుకుని వే ఫార్వర్డ్ ఎలా ఉండాలనేటువంటి దాని మీద ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకోవటానికి ఈ వేదిక చాలా ఉపయోగపడుతుందనేటువంటి మాటని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. ఇంత మంచి కార్యక్రమాన్ని విదేశాల్లో నిర్వహించేటువంటి సందర్భాలు కొన్నున్నా స్వదేశంలో నిర్వహించుకోవడం ద్వారా, అక్కడ ఉన్నటువంటి వారందరూ ఇక్కడికి రావడం ద్వారా ఈ ఎక్స్చేంజ్ ఆఫ్ ఐడియాస్ కానివ్వండి, ఒకరినొకరు అర్థం చేసుకోవడం కానివ్వండి, మరింతగా పెరుగుతుందనేటువంటి మాటను మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. దాంతోపాటు ఒక మాట చెప్పాలి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడినటువంటి నూతన కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి స్థానికంగా సహకరించినటువంటి కార్యకర్తలు కానీ, నాయకర్తలు నాయకులు కానీ వారందరూ ఒక ఎత్తు అయితే, ప్రపంచం నలుమూలల నుంచి ఈ కూటమి విజయం సాధించాలనేటువంటి ఆలోచనతోటి సహకరించినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా సందర్భాల్లో ఇక్కడ ప్రజలకు ఉపయోగపడేటువంటి ఒక ప్రభుత్వం రావాలి, తద్వారా సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా జరగాలి. అభివృద్ధి జరిగితేనే రాష్ట్రం సర్వతోముఖంగా అభివృద్ధి చెందగలుగుతుందని నమ్మి గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో అనేక సందర్భాల్లో మీలో చాలామంది వివిధ దేశాల్లో ఉన్నటువంటి మీరందరూ కూడా టెలికాన్ఫరెన్స్ల ద్వారా కానీ, జూమ్ మీటింగుల్లో కానీ మీరు మాట్లాడినటువంటి తీరు కానీ, మాకు అందించినటువంటి ప్రోత్సాహం కానీ, తద్వారా ఈ విజయంలో మీరు కూడా ఒక కీలకమైనటువంటి భూమికని నిర్వహించారనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను చెప్పక తప్పదు. అందుకే ఇవాళ ఒక సమర్థవంతమైనటువంటి పరిపాలనా దక్షునిగా దేశంలోనే గ్రేట్ విజనరీ ఆఫ్ ఇండియాగా పేరు పొందినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కన, అదేవిధంగా పేదవాడి కంట కన్నీరు తుడవటమే లక్ష్యంగా రాజకీయాల్లోకి వచ్చి ఆ రాజకీయాల ద్వారా సమాజాన్ని సమూలంగా మార్పు చేయాలనేటువంటి ఆలోచనతోటి అనేక కార్యక్రమాలను నిర్వహిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల కొదమసింహం పవన్ కళ్యాణ్ గారు కానీ, వీరిరువురికి పైన ప్రోత్సాహం అందించేటువంటి అద్భుతమైనటువంటి నాయకులు నరేంద్ర మోడీ గారు కానీ, ఈ ముగ్గురు కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి, తద్వారా సుసంపన్నం చేయటానికి, అభివృద్ధిని సంక్షేమాన్ని సమపాళ్లలో రంగరించి ముందుకు నడపడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నంలో ఒక ఆరు నెలల కాలం అయింది. ఈ ఆరు నెలల కాలంలో వివిధ రంగాల్లో చాలా కీలకమైనటువంటి నిర్ణయాల్ని ఈ ప్రభుత్వం తీసుకున్నప్పటికీ, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యాటక శాఖని అభివృద్ధి చేయడానికి చేసే ప్రయత్నం మీ అందరికీ కూడా ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది. ఇప్పుడే స్టెర్లింగ్స్ అధినేత వారు చెప్పారు, ఏ రకంగా ప్రభుత్వంతో కలిసి కార్యక్రమాలు నిర్వహించబోతున్నాం అనేటువంటి మాట. మీ అందరికీ తెలిసిందే, ఆంధ్రప్రదేశ్కి అద్భుతమైనటువంటి ప్రకృతి సౌందర్యం ఉంది. తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల పొడవునా వ్యాపించి ఉన్నటువంటి తీర ప్రాంతం ఉంది. దాంతోపాటు ఒక పక్కన విశాఖపట్నం లాంటి ఉత్తరాంధ్ర ప్రాంతాలు, మరో పక్కన కాకినాడ, రాజమండ్రి, విజయవాడ, గుంటూరు లాంటి ప్రాంతాలు, అటు పక్కన తిరుపతి, అనంతపూర్ లాంటి ప్రాంతాలు. ఇలా చూసుకుంటే ప్రపంచంలో చాలా రాష్ట్రాల్లో లేనటువంటి అత్యద్భుతమైనటువంటి దృశ్య కావ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విరాజిల్లుతుందనేటువంటి మాటని మనందరం నమ్ముతాం. కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి లోపభూయిష్టమైనటువంటి విధానాల వల్ల కానీ, చిత్తశుద్ధి రాజకీయ నాయకుల్లో లేకపోవటం వల్ల కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనుకున్న మేరకు పర్యాటక వృద్ధి జరగలేదనేటువంటి మాటను కూడా మనం ఒప్పుకుంటాం. అందువల్లే గత ఐదు సంవత్సరాల కాలంలో కుంటుపడినటువంటి పర్యాటక అభివృద్ధిని మరింతగా పెంపొందించడానికి, తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పర్యాటక రంగంలో దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా నిలబెట్టడానికి ఒక ప్రయత్నాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రారంభించారు. దాన్ని మేము కూడా కొనసాగించే విధంగా ఇవాళ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. మీ అందరికీ తెలియంది కాదు, చాలా అందమైనటువంటి ప్రదేశాలు ఉన్నటువంటి మన ప్రాంతాలు ఇప్పటికీ కూడా దేశవ్యాప్తంగా సరైనటువంటి ప్రాచుర్యానికి నోచుకోలేదు. మన దగ్గర ఉన్నటువంటి అద్భుతమైనటువంటి సౌందర్య ప్రాంతాలు ఏ రాష్ట్రంలోనూ లేనప్పటికీ కూడా సరైనటువంటి ప్రమోషన్ జరగకపోవటం వల్ల, ఎక్కువ మంది ప్రజలు దాంట్లో భాగస్వాములు కాకపోవటం వల్ల మనం ఇంకా వెనకబడి ఉన్నాం అనేటువంటి మాట నమ్మి ఈ ఆరు నెలల కాలంలో ఒక కొత్త విధానాన్ని ఏర్పరచుకోవటానికి, పర్యాటక రంగాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఒక సుసంపన్నమైనటువంటి కార్యాచరణని ఏర్పాటు చేసుకోవటానికి పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అందుకే మనం ఇప్పుడు పర్యాటక అభివృద్ధి కోసం పీపీపీ మోడ్ అనేటువంటి దాన్ని, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, కేవలం ప్రభుత్వం మాత్రమే కాకుండా ప్రజల భాగస్వామ్యంతో, ప్రైవేటు ఇన్వెస్టర్స్ యొక్క భాగస్వామ్యంతో ఈ రాష్ట్రాన్ని పర్యాటక రంగంలో వృద్ధి చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి సందర్భాన్ని మీకు మనవి చేస్తున్నాం. అందుకే ఇవాళ రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు, కొత్తగా టూరిజం పాలసీని తీసుకురావడం జరిగింది. అది ఇరవై ఐదు ఇరవై తొమ్మిదికి సంబంధించి ఒక ఐదు సంవత్సరాలకు గాను ఈ టూరిజం పాలసీని కొత్తగా తీసుకురావడం జరిగింది. దాంట్లో ప్రధానంగా మనం ఆలోచించేటువంటి అంశం ఏంటంటే, ఇప్పటి వరకు చాలామంది ప్రైవేట్ ఇన్వెస్టర్స్ కోరుతున్నటువంటి అంశం ఏంటంటే, టూరిజం కూడా ఒక ఇండస్ట్రీ స్టేటస్ ఇవ్వండి, పారిశ్రామిక హోదా ఇచ్చినట్లయితే ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుందనేటువంటి మాట వారు అందరూ చెప్పినప్పుడు దీని మీద మేధోమథనం చేసి ఖచ్చితంగా దీనికి పరిశ్రమ హోదా ఇవ్వాలనేటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరూ కూడా ఆ ప్రకారంగా ఈ మధ్య కాలంలోనే ఇండస్ట్రీ స్టేటస్ని టూరిజం సెక్టార్ కూడా ఇవ్వడం జరిగిందనేటువంటి మాటని మీ అందరి ముందు కూడా సగర్వంగా తెలియజేయగలుగుతున్నాను. దాంతోపాటు టూరిజం పాలసీ ఏదైతే ఉందో, పాలసీ ప్రకారం ఎలాగ మనం రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి పర్యాటక ప్రాంతాలను అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన చేసి యాంకర్ హబ్స్ యాంకర్ హబ్స్గా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. ఎందువలనంటే మీకు ఒక ప్రాంతంలోకి వెళ్ళేటప్పటికీ అక్కడ కేవలం ఒక రకమైనటువంటి పర్యాటక రంగానికి సంబంధించిన కార్యక్రమాలు మాత్రమే కాకుండా ఎకో టూరిజం కానివ్వండి, వెల్నెస్ టూరిజం కానివ్వండి, లేకపోతే మైస్ సెంటర్స్ కానివ్వండి, ఇలాగ ఒక్కొక్క ప్రాంతంలోనూ వివిధ రకాల పర్యాటక కార్యక్రమాలను అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం దొరుకుతూ ఉంది. అందువల్ల ఈ రాష్ట్రంలో మొత్తం ఏడు ప్రాంతాల్లో, విశాఖపట్నం దగ్గర నుంచి అనంతపూర్ వరకు ఏడు ప్రదేశాల్లో ఈ యాంకర్ హబ్స్ని డెవలప్ చేయటం, యాంకర్ హబ్స్ని డెవలప్ డెవలప్ చేయడం ద్వారా కేవలం ఆ ప్రాంతం మాత్రమే కాకుండా, ఉదాహరణకి మీకు నేను మనవి చేసేది తిరుపతి వెళ్తాం. తిరుపతి వెళ్తే తిరుపతి దర్శనం చేసుకుని వెంకటేశ్వర స్వామిని తిరిగి సాయంత్రానికి మళ్ళీ ట్రైన్ ఎక్కువ లేకపోతే ఫ్లైట్ ఎక్కువ వెనక్కి తిరిగి రావటం మనం చూస్తూ ఉన్నాం. అలా కాకుండా ఒక ప్రాంతాన్ని సందర్శించడానికి వెళ్ళినటువంటి పర్యాటకులు అక్కడ ఒక పూట ఉండడం మాత్రమే కాకుండా ఆ పక్కనున్నటువంటి ఇతరత్ర పిలిగ్రిమ్ టూరిజంకి అవసరమైనటువంటి టెంపుల్స్ని చూడడం, దాంతోపాటు ఎకో టూరిజంగా ఉన్నటువంటి కార్యక్రమాలను చూడడం, అలా వివిధ రకాల కార్యక్రమాలను అక్కడ చూడాలి అంటే అక్కడ సౌకర్యాలు ఉండాలి, అక్కడ మాకు మనకి రిసార్ట్స్ ఉండాలి, దాంతోపాటు ఇతరత్ర టూరిజం యాక్టివిటీస్ని డెవలప్ చేయాలి. అలా చేస్తే ఒక సర్క్యూట్గా ఏర్పడి ఒక రోజు కోసం వచ్చినటువంటి సందర్శకుడు ఒక రెండు మూడు రోజులు ఉండే విధంగా చేయగలిగితే టూరిజం అభివృద్ధి చెందుతుందనేటువంటి మాటని స్పష్టంగా మేము నమ్ముతున్నాం. అందుకే ఒక ఏడు యాంకర్ హబ్స్ను తయారు చేసి అవి రకరకాల టూరిజంలకి హబ్స్గా ఉండేలాగా వాటిని తయారు చేయటం ఒకటి. అదేవిధంగా ఒక ఇరవై ఐదు థిమాటిక్ అప్రోచెస్ సర్క్యూట్స్ను కూడా మేము ప్రయత్నిస్తూ ఉన్నాం. ఆ ఇరవై ఐదు థిమాటిక్ సర్క్యూట్స్ కూడా ప్రధానంగా మనం చూస్తే బుద్ధిస్ట్ సర్క్యూట్ అనేటువంటిది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా గొప్పగా ఉంది. విశాఖపట్నం ప్రాంతంలో తొట్లకొండ కానీ, బావికొండ కానీ, అదేవిధంగా గుంటూరు పరిసర ప్రాంతాల్లో నాగార్జునకొండ కానివ్వండి, అదేవిధంగా రాయలసీమలో కూడా అనేక బౌద్ధ ఆరామాలు నిర్మించుకున్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. వీటన్నిటినీ కలగలిపి ఒక బుద్ధిస్ట్ సర్క్యూట్ని తయారు చేసినట్లయితే దానికోసం వచ్చేటువంటి వివిధ దేశాల యొక్క పర్యాటకులు ఆ ప్రాంతాలన్నింటినీ సందర్శించి ఆ టూరిజంని డెవలప్ చేయడానికి అవకాశం దొరుకుతుంది. అలా చేయాలంటే అక్కడ మనం రిసార్ట్స్ ఉండాలి, హోటల్స్ ఉండాలి, వేసైడ్ రెస్టారెంట్స్ ఉండాలి, అదేవిధంగా ఇతరత్ర అడ్వెంచర్ టూరిజం యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో, లేకపోతే ఇతరత్ర వెల్నెస్ టూరిజం యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఇతరత్ర ప్రాంతాల సందర్శన కోసం అవసరమైనటువంటి ఎకో టూరిజం ఏదైతే ఉందో వీటన్నిటినీ మనం ఒక సర్క్యూట్గా తయారు చేయగలిగితే ఖచ్చితంగా అవన్నీ కూడా సందర్శకులను ఆకర్షిస్తాయి అనేటువంటి మాట. దాంతోపాటు క్రూజ్ సర్క్యూట్, ఇవాళ విశాఖపట్నాన్ని సెంటర్గా చేసుకుని క్రూజ్ను మనం డెవలప్ చేయగలిగితే విశాఖపట్నం, పాండిచేరి, చెన్నై, అవసరమైతే శ్రీలంక వరకు కూడా క్రూజ్ను మనం ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం దొరుకుతుంది. అదేవిధంగా ఇతరత్రా మనం చూసుకున్నప్పుడు ఏదైతే వాటర్ స్పోర్ట్స్ ఉన్నాయో, ఏవైతే మారేడుమిల్లి లాంటి ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి అడవులు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అందాలు, కోనసీమలో ఉన్న అందాలు, అక్కడ ఉండే కల్నరీ, ఇవన్నీ చూసుకున్నట్లయితే ఎక్కడికక్కడ మనం ఒక సర్క్యూట్ని ఏర్పాటు చేసుకుని ఆ సర్క్యూట్ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సంపూర్ణమైనటువంటి పర్యాటక కేంద్రంగా తయారు చేయడానికి ఒక ఇరవై ఐదు థిమాటిక్ అప్రోచెస్ తోటి మేము వెళ్తా ఉన్నాం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అయితే దీనికి కేంద్ర ప్రభుత్వ సహకారం కొంత మేరకు ఉన్నప్పటికీ కూడా ప్రసాద్ స్కీమ్ కానీ, అదేవిధంగా స్వదేశీ దర్శన్ అనేటువంటి రెండు స్కీముల ద్వారా కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి ఇతోధికంగా సహకారం అందిస్తుంది. అందులో భాగంగానే స్వదేశీ దర్శన్ టూ అనేటువంటి ఒక స్కీమ్ కింద అఖండ గోదావరి పేరుతోటి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి గోదావరి పరివాహక ప్రాంతాన్ని సుందరమైనటువంటి అందమైనటువంటి ప్రాంతంగా తీర్చిదిద్దడానికి అక్కడ పూర్తిగా పూర్వకాలంలో కట్టబడినటువంటి హ్యావలాక్ బ్రిడ్జిని సందర్శకులకు ఉపయోగించుకునే విధంగా చేయడానికి ఒక ప్రయత్నం ప్రారంభించాం. అదేవిధంగా గండికోట లాంటి ఫోర్ట్ మీరందరూ గమనించే ఉంటారు. గండికోట కట్టడం ఏదైతే ఉందో ఒక అద్భుతమైనటువంటి కోట అది. ఆ కోటని అభివృద్ధి చేయడం ద్వారా మరొక కార్యక్రమాన్ని చేపడుతున్నాం. అదేవిధంగా బొర్రా కేవ్స్, ఆ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి బొర్రా కేవ్స్, రాయలసీమలో ఉన్నటువంటి బెలూం కేవ్స్. బెలూం కేవ్స్ అయితే నిజం చెప్పాల్సి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే కాదు, ప్రపంచంలోని అద్భుతమైనటువంటి కేవ్స్ బెలూం కేవ్స్ అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా గండికోటతో పాటు సమానంగా అంత ప్రాచుర్యం ఉన్నటువంటి సిద్ధవటం కోట, అది కూడా కడప జిల్లాలో ఉంది. ఇలా చూసుకుంటే అనేక ప్రాంతాలు ఉన్నాయి. కాకపోతే ఇప్పటి వరకు జరిగిన ప్రయత్నం అంతా కూడా ఐసోలేటెడ్గా జరిగింది. ఎక్కడికక్కడ ఆ ప్రత్యేకతని ఆధారంగా చేసుకుని కార్యక్రమాలు నిర్వహించారు తప్పితే వాటిని ఇంటిగ్రేట్ చేస్తూ ఒక సర్క్యూట్గా కానీ ఒక హబ్గా కానీ తయారు చేసినటువంటి ప్రయత్నం జరగలేదు. దాన్ని ఇవాళ మేము టేకప్ చేసాం. ఘనంగా చెప్పగలం, సగర్వంగా చెప్పగలం. కొత్త పాలసీ ద్వారా కానీ, పరిశ్రమ హోదా ఇవ్వడం ద్వారా కానీ, అటు పక్కన చంద్రబాబు నాయుడు గారు, ఇటు పక్కన పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ చూపిస్తున్నటువంటి చొరవ వల్ల కానీ ఈ రాష్ట్రాన్ని అద్భుతంగా తయారు చేయడానికి సంసిద్ధులుగా ఉన్నాం. అయితే ఇక్కడ కావాల్సింది ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి మాత్రమే కాదు. ప్రభుత్వం దగ్గర ఆర్థికపరమైనటువంటి నిధులు లేవు. లేనప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మీకు ఆర్థికంగా ఉపయోగపడే విధంగా, అదేవిధంగా అందమైనటువంటి ప్రాంతంగా తయారు చేయడానికి చేయాల్సిన కార్యక్రమంలో భాగం ఏంటంటే ప్రైవేట్ ఇన్వెస్టర్స్ని దాంట్లో ఇన్వాల్వ్ చేయటం, వారి భాగస్వామ్యం ద్వారా దీన్ని అభివృద్ధి చేయటం. అందుకే వాళ్ళు మీకు మనవి చేస్తున్నాను, ఈ మధ్యకాలంలోనే విజయవాడలో ఒక ప్రైవేట్ ఇన్వెస్టర్స్ మీట్ ఒకటి ఏర్పాటు చేశాం. చాలామంది ఔత్సాహికులైనటువంటి మిత్రులందరూ కూడా అక్కడికి వచ్చారు. వచ్చి వారందరూ కూడా మేము పలానా చోట అభివృద్ధి చేస్తాం, రిసార్ట్స్ కడతాం అనేటువంటి మాట వారు చెప్తా ఉన్నారు. దానికి మేము స్వాగతిస్తా ఉన్నాం. ప్రభుత్వ పరంగా ఎక్కడైనా మీకు ల్యాండ్ పార్సిల్ ఇవ్వగలిగితే ల్యాండ్ పార్సిల్ ఇవ్వటం, లేకపోతే ఒకవేళ మీ దగ్గర ల్యాండ్ ఉంటే ఇతరత్ర ఇన్సెంటివ్స్ ఇవ్వటం. ఇవాళ మేము ఇచ్చినటువంటి టూరిజం పాలసీలో ఇన్సెంటివ్స్ అద్భుతంగా మీకుండేటువంటి జిఎస్టీ విషయంలో కానివ్వండి, లేకపోతే ఇతరత్ర అంశాల్లో హండ్రెడ్ పర్సెంట్ రీఎంబర్స్ చేసేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపడుతుంది. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఈ రకమైనటువంటి ఇండస్ట్రీకి ఇచ్చే హోదా మీకు లేకపోవటం వల్ల ఆ బెనిఫిట్స్ ఏవి కూడా టూరిజం సెక్టార్ పొందలేకపోయింది. ఇవాళ అవి ఇవ్వడం ద్వారా మిమ్మల్ని అందరినీ ముందుకు తీసుకురావాలనేటువంటి ఆలోచన ప్రయత్నం జరుగుతూ ఉంది. అందుకే ఇక్కడికి విచ్చేసినటువంటి యావన్ మంది పారిశ్రామికవేత్తలకు కానీ, ఔత్సాహిక ఇన్వెస్టర్స్ కానీ నేను ఇచ్చేటువంటి ఆహ్వానం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం తర్వాత తరు తరపున ప్రత్యేకంగా మీకు ఇచ్చేటువంటి ఆహ్వానం, రండి, మీరు ప్రభుత్వంతో కలిసి మీకున్నటువంటి ఐడియాస్ను మాతో పంచుకోండి. ఎక్కడెక్కడ ఏ రకంగా మీకు ఒక పక్కన ఆదాయం ఇస్తూ మరో పక్కన పర్యాటక అభివృద్ధి చేయగలుగుతారో ఆ విషయాల్లో మీ యొక్క ప్లాన్స్ ఏమైనా ఉంటే ప్రపోజల్స్ పెడితే దాని మీద ఖచ్చితంగా ఈ ప్రభుత్వం స్పందిస్తుంది, మీకు అవకాశం కల్పిస్తుంది. దాంట్లో మీరు డిపిఆర్లు తయారు చేసి వాటిని అనతి కాలంలోనే కార్యాచరణలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది అనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అదేవిధంగా సినిమా రంగానికి సంబంధించిన వారికి కూడా పదే పదే మేము కోరుతా ఉన్నాం. సినిమా రంగంలో కూడా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలను పెట్టుకోవడానికి మనకు అవకాశం ఉంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అత్యద్భుతమైనటువంటి లొకేషన్స్ మరి ఏ రాష్ట్రంలో లేవు. ఇవాళ చూస్తే మీరు ఒక్కసారి కోనసీమ వెళితే, లేకపోతే ఒకసారి మన మారేడుమిల్లి లాంటి ప్రాంతాలకు వెళితే తమిళనాడు నుంచి, అదేవిధంగా తెలంగాణ నుంచి, అదేవిధంగా కేరళ నుంచి కూడా సినిమా వాళ్ళు వచ్చి షూటింగ్లు చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. అలాంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో పర్యాటక అభివృద్ధితో పాటు ముఖ్యమైనటువంటిది అక్కడ మౌలిక సదుపాయాల కల్పన కూడా సినిమా రంగానికి అవసరం. దాంట్లో కూడా మీకు ఉత్సాహం ఉంటే రండి, ఆ శాఖలో కూడా మేము తప్పనిసరిగా సహకరిస్తాం. ఒక స్టూడియో నిర్మించాలన్నా, లేకపోతే ఒక డబ్బింగ్ థియేటర్ నిర్మించాలన్నా, లేకపోతే ఒక రీ రికార్డింగ్ థియేటర్ నిర్మించాలన్నా ఆ ఉత్సాహం ఉంటే వస్తే ఆంధ్రప్రదేశ్లో అనేక అవకాశాలు ఉన్నాయి. వాటన్నింటినీ కూడా సద్వినియోగపరచుకోవాలనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. దాంతోపాటు పర్యాటక వృద్ధిలో ఈ మధ్యనే పవన్ కళ్యాణ్ గారు ఒక అద్భుతమైనటువంటి ఆలోచన ఇచ్చారు, సాహితీ పర్యాటకం అనేటువంటి మాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి అనేక మంది కవులు అద్భుతమైనటువంటి లైబ్రరీలు మెయింటైన్ చేశారు వాళ్ళు. మీరు ఉత్తరాంధ్రలో తీసుకుంటే కాళీపట్నం రామారావు గారు, కారా మాస్టర్ అంటారు. ఆయన స్వయంగా రచయి స్వయంగా రచయిత మాత్రమే కాకుండా అనేక పుస్తకాలను సంకలనం చేసి ఒక అద్భుతమైన గ్రంథాలయాన్ని ఆయన ఏర్పరిచారు. అక్కడికి పర్యాటకంగా మనం వెళ్ళొచ్చు. అదేవిధంగా రాజమండ్రిలో గౌతమి గ్రంథాలయం, అదేవిధంగా ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి గ్రంథాలయం, వీటిని కూడా మనం అందరం కూడా చూడడం ద్వారా ఆ ప్రాంతాలను కూడా అభివృద్ధి చేయడానికి అవకాశం దొరుకుతుంది. ఎప్పుడైతే సందర్శకులు పెరుగుతారో, పర్యాటకులు పెరుగుతారో ఖచ్చితంగా అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించగలుగుతాం. తద్వారా మనకి ఆదాయం, అదేవిధంగా ఆనందం కూడా కలుగుతాయనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. మొత్తంగా చూసుకుంటే మీ అందరికీ ఒక వాతావరణం ఉంది. ఇవాళ ఒక మీ అందరికీ ఉపయోగపడేటువంటి కంజీనియల్ అట్మాస్ఫియర్ని ఏర్పరచడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. నిన్న కూడా పవన్ కళ్యాణ్ గారు గేమ్ చేంజర్ సినిమా షూటింగ్ అయిపోయి సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్కి రాజమండ్రి వచ్చారు. అప్పుడు కూడా ఆయన చెప్పారు, ఈ ప్రాంతాన్ని కానీ రాష్ట్రంలో అనేక ప్రాంతాలను కానీ పర్యాటకంగా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందనేటువంటి మాట వారు చెప్పడం జరిగింది. అందుకే మీ అందరికీ మేము మనవి చేసేది, ఆ టూరిజం పాలసీ తాలూకు వివరాలన్నింటినీ కూడా మీకు అందజేస్తాం. మీరు బాగా చదవండి వాటిని. ఇవాళ నేను ఘనంగా చెప్పగలను, సగర్వంగా చెప్పగలను, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి అద్భుతమైనటువంటి టూరిజం పాలసీ ఆంధ్రప్రదేశ్లో ఈ కొత్తగా ఏర్పరిచామనేటువంటి మాటను కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. దాన్ని మీరు సద్వినియోగపరచుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల పొడవునా ఉన్నటువంటి సముద్ర తీరంలో వాటర్ స్పోర్ట్స్ కానివ్వండి, రివర్ ఫ్రంట్స్ కానివ్వండి, అదేవిధంగా సీ ఫ్రంట్ కానివ్వండి, వీటన్నిటిని ఆధారం చేసుకుని అనేక వందల హోటల్స్ రావాల్సిన అవసరం కూడా ఉంది. మొన్ననే ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, ఐదు సంవత్సరాల కాలంలో, రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో యాభై వేల గదులు నిర్మించాలి ఈ రాష్ట్రంలో అనేటువంటి మాట. ఎప్పుడైతే మీకు ఆ ఫెసిలిటీ ఉంటుందో
ఏమనుకోకండి, ప్యానల్ స్టార్ట్ చేయాలండి. కొంచెం టైం కొంచెం షార్ట్ ఆన్ అవుతుంది. Yeah, yes, thank you, thank you.
ఆ రకమైనటువంటి ప్రయత్నాన్ని మనం చేసేటప్పుడు ఖచ్చితంగా ఇది మనకు ఉపయోగపడుతుంది అనేటువంటి మాటని మీరందరూ కూడా గమనించాల్సిందిగా మిమ్మల్ని మనవి చేసుకుంటూ, దయచేసి దీన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ, నాకు ఈ సమావేశంలో దీని పూర్వాపరాలు ముందుగా చెప్పుంటే దాన్ని ఎంతవరకు నేను కుదించాలో అంతవరకు కుదించి ఉండేవాడిని. పూర్వాపరాలు చెప్పనందుకు నిర్వాహకులు అది చెప్పుంటే నేను ఎంత సమయంలో మాట్లాడు అంతే మాట్లాడి ఉండేవాడిని. పర్యాటక రంగ వృద్ధి గురించి ఆంధ్రప్రదేశ్లో ఏం చేయాలనేటువంటి దాని మీద మీరు చెప్పమన్నారనేటువంటి ఆలోచనతోటి కొంచెం ఎక్స్టెండెడ్గానే చెప్పాను. క్షంతవ్యుణ్ణి. దయచేసి ఈ కార్యక్రమాల్ని మీరు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.